Hi guys, welcome back to our channel Rajupalli Laddu. ఈ రోజు బ్లాగ్ ఏంటి అని చూస్తున్నారా? ఈ రోజు బ్లాగ్ వచ్చేసి మేమైతే స్వీట్లు చేస్తున్నాం అనమాట. మాకైతే ఆర్డర్ వచ్చాయి. ఏమేమి స్వీట్లు చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం అనేది ఫుల్ వీడియో అయితే ఉంది. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ సూపర్ ఎంటర్టైన్మెంట్ ఫన్నీగా ఉంటుంది, చూసేయండి. అండ్ ఇక్కడ మేమైతే బాదుషాలు నేను మా మమ్మీ చుట్టుతున్నాం అనమాట షేప్లో. అండ్ మా డాడీ వచ్చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత బాదుషా వదులుతున్నారు. అండ్ చూడండి, ఇది మొత్తానికి అయితే బాదుషా అనమాట. అండ్ ఇంకో రేక్లో కూడా బాదుషాలు వదులుతున్నారు అనమాట. లైక్ చేయండి అని చెప్తున్నాడు మా డాడీ. అండ్ బాదుషా అయితే బ్రౌన్ అండ్ కలర్లో వచ్చాయి అనమాట, లైట్ బ్రౌన్ అండ్ కలర్లో. ఇంకా జీరాలో ముంచుతున్నాం. ఎండాకాలం మనమే స్నానం చేయకోకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేకున్నాం. అలాంటిది బాదుషా స్నానం చేయకుండా ఎలా ఉంటుంది చెప్పండి? అందుకే జీరాలో మంచిగా స్నానం చేస్తుంది అనమాట. అండ్ మంచిగా అది వేడి వేడిగా తినేప్పుడు జ్యూసీ జ్యూసీగా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అండ్ ఇక్కడ మా అన్న అయితే లడ్డూ చేస్తున్నారనమాట. లడ్డూకి ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ పిండితో సొట్టంలో, దీన్ని సొట్టం అంటారనమాట మా భాషలో అయితే. మీ భాషలో ఏమంటారో కామెంట్ చేయండి. అండ్ మా అన్న ఇక్కడ లడ్డు ప్రిపేర్ చేస్తున్నాడు చూడారా, అది వేడి కొడుతుంది అనమాట. అలానే చేయాలి, తప్పదు. అండ్ ఇది అనమాట లడ్డు ప్రిపేరింగ్. అండ్ ఇక్కడ లడ్డు ప్రిపేరింగ్లో జరుగుతున్నాయి. మనమైతే కెమెరామ్యాన్ అనమాట ప్రస్తుతానికి. అండ్ ఇక్కడ లడ్డు చేసాం కదా, న్యాచురల్గా చేస్తామన్నమాట పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద. అండ్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అండ్ టేస్ట్ సూపర్ ఉంటాయి గ్యాస్ మీద కన్నా. ఇక్కడ మేమైతే న్యాచురల్గా కట్టెల పొయ్యి మీద అయితే స్వీట్లన్నీ చేస్తాం గైస్. అండ్ ఇక్కడ మేమైతే స్కూల్కి వెళ్ళకోకుండా ఓన్లీ స్వీట్లు అయితే ఏం చేయము మేము. టైం హాలిడే దొరికినప్పుడు, టైం ఉన్నప్పుడు, మార్నింగ్ స్కూల్ అలా ఉంటుంది కదా, అప్పుడు అన్నీ మా మమ్మీకి హెల్ప్ చేస్తూ ఉంటాం, మా మమ్మీకి మా డాడీకి. మీరు కూడా హెల్ప్ చేస్తారా మీ మమ్మీ మీ డాడీకి? కామెంట్ చేయండి. అండ్ మా మమ్మీ మిక్చర్ లేక అయితే కరివేపాకు. ఇక్కడ మా అన్న అయితే స్నానం చేస్తున్న బాదుషాని అయితే దించుతున్నాడు అనమాట. జీరాలో నుంచి ఇలా తీస్తాము. అండ్ చూస్తుంటే నోరు ఊరిపోతుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. జిలేబీ వేడి వేడి తినాలి, ఇంకా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ మా డాడీ చేస్తున్నాడు. మా మమ్మీ వాళ్ళు స్వీట్లు తయారు చేసే లోపల నేనైతే షాప్ దగ్గర వీళ్ళు స్వీట్లు తయారు చేస్తారనమాట. అండ్ నేనైతే ఇంటి దగ్గరికి వెళ్ళి కసులు అన్ని వర్క్ అనమాట. ఇంట్లో వర్క్ అంతా చేసేసి టిఫిన్ కానీ లంచ్ కానీ అలా తెస్తూ ఉంటా, షాప్ దగ్గరికి తెచ్చి పెడుతూ ఉంటా. అండ్ ఇక్కడ వర్క్ అంతా స్వీట్లు అవన్నీ చేసిన తర్వాత అండ్ మా డాడీ చూడండి ఎంత వేడి కొడుతుందో, అలానే చేయాలి. చూసారా, ఇక్కడ మా డాడీ లడ్డు ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ మా మమ్మీ వచ్చిందనమాట. ఇప్పుడు స్వీట్లు అవి రెడీ అయిపోయినాయి, లడ్డు బాదుషా. అండ్ ఇప్పుడు జిలేబీ అనమాట. జిలేబీ చేస్తుంది మా మమ్మీ. ఒకే షేప్లో రావాలి, మనం కానీ చేసామనుకోండి అంతేనండి. నాకు అస్సలు రాదు జిలేబీ చేయడం అంటే, అంటే షేప్ రాదనమాట, కరెక్ట్ షేప్. మా మమ్మీకి మా డాడీకి బాగా వచ్చు. జిలేబీ ఒకటి చేయలేమన్నమాట నేను కానీ మా అన్న కానీ. అండ్ సూపర్ అంటే సూపర్ అనమాట. ఇది కూడా స్నానం చేయాలి, జిలేబీ కూడా. జిలేబీ కూడా స్నానం చేయాలి కదా మనమే. మీరే నాకు స్నానం చేస్తే నేను కూడా చేస్తా అని చెప్పేసి తగ్గేదేలే అని చెప్పేసి అది కూడా స్నానం చేస్తుంది అనమాట జిలేబీ.
అండ్ మా మమ్మీ ఇక్కడ కలుస్తుంటే మా అన్న అయితే అద్దుతున్నాడు అనమాట జిలేబీని. నేను స్నానం చేసేటప్పుడు మా మమ్మీ హాయ్ చెప్తుంది. హాయ్ చెప్పండి మీరు కూడా కామెంట్లో. అండ్ ఇక్కడ జిలేబీ అయితే అయిపోయింది. అత్రాసలు అంటారు కదా, అప్పచ్చులు, నిప్పట్లు అంటారు కదా, మీ స్టైల్లో ఎట్లా అంటారు కామెంట్ చేయండి. అండ్ అది నేను బెల్లం అయితే దంచాను అత్రాసలు పావుకి. అండ్ ఇక్కడైతే లడ్డు ప్రిపేర్ అయిపోయింది. ఇక్కడ కవ్వ కజ్జికాయలు అనమాట ఆర్డర్ వచ్చే చేసాము. అండ్ ప్యాకింగ్ కూడా చేస్తున్నాం. మా మమ్మీ ఎలా ఉందో టేస్ట్ చెప్తుందంట. ఇంకా చాలా మంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు, వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ కజ్జికాయ ఓపెన్ చేస్తేనే కవ్వ వస్తుంది అనమాట. సూపర్ అంటే సూపర్ టేస్ట్, స్వీట్నెస్ అయితే సూపర్ ఉంటుంది. అండ్ కజ్జికాయ కవ్వ మిడిల్లో అనమాట, సూపర్ ఉంటుంది. అండ్ మా మమ్మీ సూపర్ లైక్ చేయండి అని చెప్తుంది, సూపర్గా ఉందంట. అండ్ ఇక్కడ ఆర్డర్ వచ్చాయని చెప్పాను కదా, ఆర్డర్ వచ్చిన స్వీట్స్ ప్యాకింగ్ చేశారనమాట. చూసారా, చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. నేను డబ్బింగ్ చెప్తున్నా కూడా నోరు ఊరుతుంది అనమాట. అండ్ ఇక్కడ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బాదుషా అండ్ బుడ్డ మిక్చర్. బాదుషా కూడా ప్యాకింగ్ అయినాయి, బుడ్డ మిక్చర్ ప్యాకింగ్ కాలేదు, కావాలి. అండ్ జిలేబీ అనమాట, వేడి వేడి స్వీట్స్ అనమాట. ఇవన్నీ సూపర్ అంటే సూపర్ ఉంటాయి, వేడి వేడిగా తింటూ. ఇలా వేడి వేడిగా చేసిన వెంటనే తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. I hope ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share, comment, subscribe to వచ్చాను. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం మర్చిపోదండి guys. Thank you for watching our videos. Bye guys.